హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs.
Welcome back to our channel.
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇంట్లో పని అయితే అయిపోయిందనమాట. అందరు గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నారు కదా. మా ఇంటి గోరింటాకు చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది. అందరూ అయితే కోసుకొని వెళ్ళారు. నేను కూడా పెట్టుకుందాము అనేసి అనుకుంటున్నాను. నేను గోరింటాకు చెట్టు తెచ్చిన తర్వాత ఇప్పుడు సమిదాకి 6 మంత్స్ ఉన్నప్పుడు మేము మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే సమిదాకి అన్నప్రాసన అయితే చేసామన్నమాట. అప్పుడు వెళ్ళినప్పుడు సమిదాకి అక్కడ నుంచి చెట్టు అయితే గోరింటాకు కోసి పెట్టాను కాళ్ళకి చేతులకి. ఆ చెట్టే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఆ చెట్టుని ఇక్కడ పెట్టాను. ఆ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయింది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చెట్టు అయితే ఇంత పెద్దగా అయిపోయింది అనమాట. కింద అయితే అసలుకి లేనే లేదు కింద కోసుకోవటానికి. అందుకే చెట్టు అయితే బాగా పెద్దగా అయిపోయింది. ఇంకా కోయటానికి కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎవరో ఒకళ్ళ హెల్ప్ అయితే తీసుకోవాలి. మన దగ్గర ఉంటే మాత్రం మనం పెట్టుకోం కదా. మన దగ్గర లేనప్పుడు మాత్రం గోరింటాకు గోరింటాకు అనేసి అయితే బాగా తిరిగేదాన్ని చిన్నప్పుడు నేను. ఇంకా చెట్టు వచ్చిన తర్వాత అయితే ఇంకా మన ఇంట్లో ఉన్న చెట్టే కదా, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అనేసి నేనైతే గోరింటాకు పెట్టుకోలేదు. ఇంకా మా వారు వచ్చేసి అందరు పెట్టుకుంటున్నారు, నువ్వే పెట్టుకోవట్లేదు అంటూ ఉన్నారు. అందుకోసం అనేసి వాళ్ళు నేను కూడా పెట్టుకుందాము అనేసి డిసైడ్ అయిపోయాను. ఇంకా లడ్డూనైతే కొయ్యమనేసి అడుగుతున్నాను. వాడు పైకి ఎక్కి అయితే నేను వస్తాను అనేసి అన్నాడు. నా వరకు మాత్రమే సమిద అయితే పెట్టుకోను అనేసి అనింది. మా ఇంటి గోరింటాకు అయితే బాగా పండుతుంది అనమాట. ఒకసారి మీకు కూడా చూపించేస్తాను. ఇవాళ అయితే సెకండ్ సాటర్డే కదా, హాలిడే ఇచ్చారు. అందుకోసం లడ్డు అయితే ఇంట్లోనే ఉన్నాడనమాట. ఇంకా బట్టలు 3 డేస్ బట్టలు అయితే ఉతికి ఇలాగైతే ఆరేసాము. ఈ ఎండ ఎప్పుడు వస్తుందో వర్షం ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. మబ్బులు అయితే బాగా పడుతున్నాయి, వర్షం అయితే పడట్లేదు. చూడండి మబ్బు ఎలా ఉందో. బట్టలు ఆరట్లేదు, ఇంకేం చేస్తాం తప్పదు. 3 డేస్కి ఒకసారి బట్టలు అయితే ఉతకటం అవుతుంది. ఇదిగోండి లడ్డు అయితే పైకి ఎక్కాడు, చెట్టు కొమ్మలు విరగతీస్తున్నాడు. కాయలు కూడా వచ్చేసినాయన్నమాట. చెట్టు బాగా ముదిరింది, అందుకోసం అనేసి కొమ్మలే తెంపమనేసి చెప్పాను. ఆకు అంటే కష్టం అయిపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఇప్పుడు వాడే ఆ కొమ్మ మొత్తం ఇట్లా ఉంచేసి ఇరిగిపోయిద్ది. అది ఒక్కటి సరిపోయిద్ది లడ్డు నా ఒక్కదానికి, అదొక్కటి. దానికి ఆకలి లేవు అసలు, అది కట్ చేయొద్దు.
కట్ చేసి పడేద్దాం ఇటు, మళ్ళీ ఎందుకు ఇది, మళ్ళీ డ్రమ్ములలో పడుతుంది.
సరేలే.
అదొక్కటి ఉంచేసి
ఇది ఒక్కటి రగ్గొట్టాలా? పెద్దదా కావాలి.
ఇట్లా వంచి ఒకసారి గట్టిగా కొమ్మ వంచేసేయి, ఇరిగిపోయింది.
కొమ్మంచితే జారడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
చూడు ఒకసారి ట్రై చేయి,
ఇలా పైకి ఎక్కడానికి గిట్ట ఏం లేదు,
ఒకసారి వంచేసి గట్టిగా వంచు, రాదా? ఇంకో కొమ్మ పట్టుకో, ఆ కొమ్మ చెట్టు ఇట్లా వంచు చెబుతా.
జారిద్ది మమ్మీ.
ఆ కొమ్మ ఇట్లా గట్టిగా వంచారా, వంచి సన్నగున్న కొమ్మ పట్టుకో. గోరింటాకు బాగా పండుకోవాలి. ఇక్కడ గోరింటాకు అయితే ఒలిచేసుకున్నాను, నా ఒక్కదాని కోసమే కదా అనేసి ఇంత అయితే సరిపోతుంది అనేసి ఆకునైతే ఒలిచేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టేస్తా. మనకి గోరింటాకు ఎర్రగా పండాలి అనేసి అంటే మనం వాటర్ కలుపుతాం కదా, ఆ వాటరు మామూలుగా ప్లెయిన్ వాటర్ కాకుండా ఇలాగ 2 బగారా ఆకులు, అలానే 3 లవంగాలు, అలానే బ్రూ కానీ ఏదైనా కానీ కాఫీ పొడి ఒక 2 రూపీస్ ప్యాకెట్ అయితే వేసుకున్నాను నేను. ఇవి బాగా మరగనివ్వాలి వాటరు. అప్పుడు మనం మిక్సీ వేస్తాం కదా, మిక్సీ వేసేటప్పుడు ఈ వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. అప్పుడు మన గోరింటాకు అన్నది బాగా ఎర్రగా పండుతుంది. ఇలాగా సిమ్లో పెట్టేసుకొని మనం స్లోగా అయితే మరిగిచ్చేసుకోవాలన్నమాట. వాటరు నేను వచ్చేసి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ పోసాను. అవి సగం అయ్యేంత వరకు మరిగిచ్చేసుకొని ఈ వాటర్ని మనం మిక్సీ వేసేటప్పుడు మిక్సీలో వేసేయాలి. ముందుగా ఒలిచిపెట్టుకున్న గోరింటాకును అయితే వేసేసుకుంటున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ షుగర్, 1 టేబుల్ స్పూన్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎటువంటి వాటర్ అనేవి యాడ్ చేయకోకుండా నేను మిక్సీ అయితే పట్టేస్తాను. నేను ఇక్కడ వాటర్ అన్నవి యాడ్ చేయకోకుండా ఇలాగ కచ్చా పచ్చాగా అయితే గోరింటాకు అన్నది మిక్సీ వేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను కదా ఈ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటా.
వాటర్ అన్నవి చూసి వేసుకుంటూ ఉంటే బాగుంటుంది, లేదు అనేసి అంటే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కదా, అందుకోసం అనేసి నేను కావాల్సినంత మాత్రమే వేసుకుంటూ ఉంటా. గోరింటాకు అయితే ఇలాగ మెత్తగా వీలైనంత మెత్తగా మనమైతే పేస్ట్ చేసేసుకున్నాము అనేసి అంటే మనకి గోరింటాకు పెట్టినప్పుడు కూడా చేతికి అతుకుతుందన్నమాట. అదే మనం అంత మెత్తగా వేయలేదు అనేసి అంటే గోరింటాకు అయితే చేతికి పెట్టిన వెంటనే ఊడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఇప్పుడు నేను చేతికైతే పెట్టేసుకుంటాను. ముందుగా ఒక బౌల్కి అయితే తీసేస్తున్నా. ఇలాగా గోరింటాకు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. జస్ట్ నేను వచ్చేసి ఒక 1 అవర్ కన్నా తక్కువే ఉంచాను అనేసి అనిపించింది. ఎందుకు అనేసి అంటే అర్జెంటుగా బయటికి వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే ఇంకొద్దిగా సేపు అయితే ఉంచుకునేదాన్ని. అదే నైట్ టైం పెట్టుకొని ఓవర్ నైట్ ఉంచుకున్నట్లయితే బాగుండేది. కాకపోతే ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు కదా, ఖాళీగా ఉన్నాను అనేసి మధ్యాహ్నం అయితే పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు అయితే నేను గోరింటాకు నైట్ టైమే పెట్టుకుంటూ ఉంటాను. కాకపోతే ఇంకా ఈసారి వచ్చేసి నేను మధ్యాహ్నం అయితే పెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఒక 1 అవర్ మాత్రమే ఉంచేసాను. ఇక్కడ ఆరెంజ్ కలర్లో పండినట్టుంది కదా, ఇప్పుడు వెంటనే మనం కడిగేసాము అంటే ఇలా ఆరెంజ్ కలర్లోనే ఉండిపోతుంది. కాకపోతే ఇప్పుడు ఆయిల్ అప్లై చేసేసి ఒక 1 అవర్ వరకు ఇలా ఉంచాము అనేసి అంటే మనకి కలర్ అన్నది చేంజ్ అవుతుంది అనమాట. కాబట్టి నేను పైన గోరింటాకు మొత్తం తీసేసిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసేస్తాను. ఆయిల్ అప్లై చేసేసి ఇలాగ ఒక 1 అవర్ అంటే మనకు టైం ఉంటే ఉంచుకోవచ్చు, లేదు అంటే వాష్ చేసేయచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి ఒక 1 అవర్ వరకు అయితే ఉంచేస్తాను. తర్వాత అయితే మీకు చూపిస్తాను నాకు ఎలా పండింది ఏంటిది గోరింటాకు అన్నది. కలర్ బాగా చేంజ్ అవుతుందన్నమాట. మా చెట్టు గోరింటాకు అయితే బాగా పండుతుందండి. ఇక్కడ నేను 2 అవర్స్ ఆగిన తర్వాత అయితే చేతులు కడిగేసుకున్నాను. కడిగేసిన తర్వాత 1 అవర్ తర్వాత మళ్ళీ వీడియో అయితే షూట్ చేశాను. చూడండి నా చేయి ఎలా పండిందో.